ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఏపీలో విస్తారంగా వర్షాలు. ఏపీలో విస్తారంగా వర్షాలు పడుతూ ఉన్నాయి. నైరుతి ఋతుపవనాలు బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు పడుతూ ఉన్నాయి. సో మనం చూసుకుంటే భారీగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఆల్రెడీ చాలా ప్రాంతాల్లో అటు బాపట్ల, విజయనగరం, శ్రీకాకుళం, ప్రకాశం, విజయవాడ, గుంటూరు, నంద్యాలలో భారీ వర్షం పడ్డది. ఇక దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే ప్రజెంటు వాయువ్య బంగాళాఖాతంలో దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా తీరాలకు సమీపంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. దీని ప్రభావంతో భారీగా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. గంటకు 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీయబోతున్నాయి. రాబోయే 4 రోజుల్లో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందన్నమాట. మనం చూసుకుంటే మనకి బుధవారం నాడు చూసుకుంటే అల్లూరి సీతారామరాజు, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందన్నమాట. సో అక్కడైతే వర్షాలు అయితే రాబోతున్నాయి మనకి బుధవారం నాడు. ఆ జిల్లాలో వర్షాలు అయితే మనకి గట్టిగా అయితే రాబోతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.